జిల్లా కుప్పంలో దారుణం జరిగింది. స్థానిక అమరావతి కాలనీలో శ్రీనాథ్ అనే వ్యక్తిని చంపి ఇంట్లోనే పూడ్చిన ఘటన కలకలం రేపింది. గత నెల ఇరవై ఏడవ తేదీ నుంచి శ్రీనాథ్ కనిపించకుండా పోయాడు. ఆర్థిక లావాదేవీల కారణంగా శ్రీనాథ్ ను ప్రభాకర్ హత్య చేసినట్లు సమాచారం. గతంలో ప్రభాకర్ పై హత్య కేసు నమోదైంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మనోహర్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. మనోహర్ రెడ్డి.
నీలిమ, కుప్పంలో శ్రీనాథ్ అనేటువంటి వ్యక్తిని ప్రభాకర్ అనే వ్యక్తి హత్య చేసి ప్రభాకర్ కు సంబంధించిన ఒక పాత ఇంట్లో పూడ్చిపెట్టి దానిపైన కాంక్రీట్ వేసినటువంటి సంఘటన సంచలనం రేపుతుంది. వీరిద్దరు కూడా బంధువర్గానికి చెందినటువంటి వ్యక్తులే. కుప్పంలోని డీకే దల్వాయిపల్లి ప్రాంతానికి చెందినటువంటి వీరు. ప్రస్తుతానికి ప్రభాకర్ అనే వ్యక్తి రామకుప్పం మండలంలో ఉన్నాడు. అదేవిధంగా ఈ ఎవరైతే హత్యకు గురైనటువంటి శ్రీనాథ్ ఉన్నాడో అతను కర్ణాటకలో ఉన్నటువంటి పరిస్థితి. కర్ణాటకలో ఉన్నటువంటి ఈ శ్రీనాథ్ ఆర్థిక లావాదేవీల కారణంగా గత కొన్ని రోజుల నుంచి కూడా వీరి మధ్య ఇబ్బందులు తలెత్తున్నటువంటి నేపథ్యంలో గత నెల ఇరవై ఏడవ తేదీ శ్రీనాథ్ కనిపించకుండా పోయాడు. దీంతో అక్కడ కుటుంబ సభ్యులు కర్ణాటక పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత అప్పటి నుండి కూడా ఆ కర్ణాటక పోలీసులు ఈ కేసు పైన దృష్టి పెట్టి ఎక్కడున్నాడు ఏమిటి ఆచూకీ కోసము తిరుగుతూ ఆ ఇస్తున్నటువంటి నేపథ్యంలోనే అతను కొంతమంది ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో కొంతమందిని అదుపులోకి తీసుకున్నటువంటి కర్ణాటక పోలీసులు విచారించిన తర్వాత అసలు విషయాలు బయటపడడం జరిగింది. దీంతో నిన్నటి సాయంకాలం ఎవరైతే ఈ హత్యకు గురైనటువంటి శ్రీనాథ్ మృతదేహం పాతిపెట్టినటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి పోలీసులను తీసుకురావడం జరిగింది. ఆ కర్ణాటక పోలీసులు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఆ కుప్పం ప్రాంతానికి పోలీసులు ఏరియాలు కాబట్టి వారి ఆధ్వర్యంలో ప్రస్తుతానికి కేసు నమోదు చేసుకుని ఆ శవాన్ని వెతికే పనిలో పోలీసులు నిమగ్నమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము.
Right
నీలిమ.
right thank you Manohar Reddy.